రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
జై శ్రీరామ్, జై గోమాత. ప్రపంచం మొత్తంలో భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ ఆవులు ఒక అద్భుతమైనటువంటి, వివేకానంద లాంటి వాళ్ళు దాన్ని జంతువు అనట్లేదు, అది తల్లి అన్నారు. ఆ ఆవు కనుక ఈ భూమి మీద ఉంటే ప్రపంచంలో ఉన్న అన్ని రకాల సమస్యలకి కూడా పరిష్కారం దొరుకుతుందని ఒక సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నారు, ఒక ముస్లిం ఆయన. ఇవన్నీ పేపర్లో వచ్చాయి. ఈ మధ్య రీసెంట్గా ఒక నెల కింద అట్లా కువైట్ దేశం భారతదేశం నుంచి రెండు లక్షల కిలోల ఆవు పేడని ఇంపోర్ట్ చేసుకుంది. వాళ్ళు అన్నీ ఎడారి దేశాలు. మరి అక్కడ ఈ మన ఆవు పేడ రెండు లక్షల కిలోలు అంటే ఎంత ఉంటుంది? వాళ్ళ దగ్గర పండేదంతా కూడా ఖర్జూరం. అది ఈ వేస్తే భూమి టెక్స్చర్ మారింది, తర్వాత భూమి యొక్క సారం పెరిగింది, పంట దిగుబడి వాళ్ళకి రెగ్యులర్గా వచ్చేదానికంటే కూడా చాలా ఎక్కువ వచ్చిందనేది వాళ్ళ రిపోర్టు. ఇట్లా సంవత్సరానికి సంవత్సరానికి భారతదేశంలో భారతీయ ఆవు యొక్క ప్రశస్తి ప్రపంచవ్యాప్తంగా పెరుగుతోంది. చాలామందికి ఇప్పటికీ కూడా ఏ వన్ పాలు ఏ టూ పాలు అంటే తెలియదు. ఆవు పాలు అంటే అన్ని ఆవులు ఒకటే కదా అనుకుంటారు. అనేక రకాల సంస్థలు ఆవులను పోషిస్తూ కొంతమందికి ఏ వన్ ఏ టూ అనేది తెలియదు. ఏ వన్ ఏ టూ అంటే మన దేశంలో అంటే ఏ వన్ అంటే చాలా ప్రశస్తమైంది అని, ఏ టూ అంటే సెకండ్ గ్రేడ్ అని. కానీ విదేశీయులు పేరు పెట్టారు కాబట్టి వాళ్ళు తయారు చేసిన హెచ్ఎఫ్ జెర్సీ లాంటి హైబ్రిడ్ ఆవులకు వచ్చిన పాలని ఏ వన్ పాలు అంటారు, వాటికి క్యాన్సరస్ మిల్క్ అంటారు. మరి ఏ టూ పాలు అంటే ఏవి? భారతీయ ఆవుల యొక్క పాలని ఏ టూ పాలు అంటారు. వాళ్ళ దేశాల్లో దీనికి సంబంధించిన తేడా అర్థమైన తర్వాత వాళ్ళు మన దేశం నుంచి గిర్ర ఆవుల్ని, ఒంగోలు ఆవుల్ని వాళ్ళు వాళ్ళ దేశానికి తీసుకుపోయి బ్రెజిల్ లాంటి దేశాలు అక్కడ వాటి బ్రీడ్ డెవలప్ చేసి అక్కడ మొత్తం ఆవులతోటే దాని ప్రశస్తిని ముందుకు తీసుకోబోతున్నారు.
కాబట్టి ఇవాళ రాజకీయం అనుకోండి, ఇంకోటి అనుకోండి, స్వార్థం అనుకోండి, మన ఆవుల్ని నెమ్మది నెమ్మదిగా ఊళ్ళల్లో లేకుండా చేసి మళ్ళీ ఇవాళ బ్రీడ్ కావాల్సి వస్తే మళ్ళీ బ్రీజ్ బ్రెజిల్ నుంచి పోయి ఒంగోలు బ్రీడ్ తెచ్చుకుందామా, గిరి బ్రీడ్ తెచ్చుకుందామా అని కొంతమంది పెద్ద మనుషులు ఆలోచిస్తున్నారు. ఇవాళ ఊళ్ళల్లోకి పోతే మనకి మన ఆవుల సంఖ్య కనపడట్లేదు. ఒక మండలం మొత్తంలో ఒక వెయ్యి ఆవులు ఉన్నాయా, ఐదు వందల ఆవులు ఉన్నాయా అంటే క్వశ్చన్ మార్క్ ఉండేటువంటి మండలాలు కూడా ఉన్నాయి. ఒక గ్రామం మొత్తంలో పది ఆవులు కూడా దొరకని గ్రామాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఆవుల గురించి అనుకోవాలి అంటే ఇవాళ రేపు ప్రజల్లో ఎట్లా ఉందంటే, ట్రాక్టర్ వచ్చింది కదా ఇంకెందుకు నాకు ఆవు ఎద్దు అవన్నీ అక్కర్లేదు, అది వారం రోజులు దున్నాలి, ఇదేమో ఉదయం నుంచి ఒక మూడు నాలుగు గంటలు దున్నితే పొలం అయిపోతుంది దున్నటం. పాలు బయట ప్యాకెట్ పాలు దొరుకుతున్నాయి. ఇవాళ మన తిరుమల తిరుపతి వాళ్ళు కూడా అన్నారు, విజయ డైరీ నుంచే నెయ్యి తెచ్చుకోండి అన్నారు. విజయ డైరీకి నెయ్యి చేయటానికి పాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఏం పాలు వస్తాయి? గవర్నమెంట్ కాబట్టి వాడండి అంటున్నారు. కాబట్టి ఏ నెయ్యి వాడాలి వాళ్ళు చెప్పరు, గవర్నమెంట్ వాళ్ళు మాది కాబట్టి మాది వాడండి అంటున్నారు. పోటీ అనవసరంగా. కానీ నెయ్యి అంటే ఆవు నెయ్యే, పాలంటే ఆవు పాలే, పెరుగు అంటే ఆవు పెరుగే. ఏంటి దీని స్పెషాలిటీ? ఇప్పటి వరకు నా అనుభవంలో యాభై రెండు సంవత్సరాల నుంచి నేను ఒక్కసారి కూడా హాస్పిటల్కి పోలేదు. No doctor, no injection, no tablet and no corona. అట్లా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. హైదరాబాద్ లాంటి నగరంలో ఒక ఇంట్లో డిగ్రీ లేదా బీటెక్ చదివేటువంటి ఒక పిల్లవాడికి బ్లడ్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది చాలా సంవత్సరాలుగా. ప్రతి నెల ఉండేటువంటి సమస్య, ప్రతి నెల హాస్పిటల్కి పోయి అతను ట్రీట్మెంట్ తీసుకోవాలి. కానీ ఎవరో చెప్తే విని ఎక్కడికో ఆవు కోసం ఎందుకు పోవాలని వాళ్ళ ఇంట్లోనే ఆవు పెట్టుకున్నారు, గిర్రావును తెచ్చి పెట్టుకున్నారు. అది ఏ గ్రేడా, డి గ్రేడా, బి గ్రేడా తర్వాత సంగతి. మూడు సంవత్సరాలైంది ఆవు పెట్టుకొని. ఈ మూడు సంవత్సరాల నుంచి ఆ పిల్లవాడు తన యొక్క సమస్యతోటి మళ్ళా హాస్పిటల్కి పోలేదు. ఇట్లా వందలాది ఉదాహరణలు. ఇది మన ఆవు స్పెషాలిటీ. ఇవాళ ప్రపంచం మొత్తంలో క్యాన్సరు తగ్గుతుందా అంటే డౌటే. క్యాన్సర్ వచ్చింది అనగానే ముందు సగం అయిపోతుంది ఆయన మనిషి పని. హాస్పిటల్లో చేరి కీమోథెరపీ, రేడియేషను, సర్జరీ ఇవన్నీ అయ్యేటప్పటికల్లా ఈయన పని అయిపోతుంది, జేబులో డబ్బులు కూడా ఖాళీ అయిపోతాయి. ఆయుష్ మనం ఇవ్వం. కానీ క్యాన్సర్ కూడా ఆవు ద్వారా తగ్గుతుంది.
అట్లా హనుమకొండలో ఉండేటువంటి మహర్షి గోశాల దాని యొక్క స్పెషాలిటీ ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా వాళ్ళు ఆదివారం ఆదివారం ఉచితంగా క్యాన్సర్కి మందు ఇస్తున్నారు. గోమూత్రం, ఒక ఏడెనిమిది రకాల మూలికలు, ఆహారంలో కొద్దిగా తేడా. ఆ నియమాలు పాటిస్తూ ఒక్క ఆదివారం ఒక్క పూట వెళ్తే చాలు, వచ్చిన వాళ్ళందరికీ వాళ్లే ఫ్రీగా మెడిసిన్ ఇస్తూ, వచ్చిన వాళ్ళందరికీ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసి, పాప ఎక్కడి నుంచో వస్తారని అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆదివారం ఆదివారం రెండు వందల మంది, రెండు వందల యాభై మంది వస్తారు. ఏడెనిమిది సంవత్సరాలుగా కొన్ని వేల మంది ఇప్పటికి ట్రీట్మెంట్ చేసుకున్నారు. ఇక ఒక పదిహేను రోజులు నెల రోజుల కంటే ఎక్కువ ఇంటికి తీసుకోబోండి అన్న పేషెంట్ కూడా అక్కడికి వచ్చి ఐదు నెలలు మందు వాడి ఇప్పుడు నేను క్యాన్సర్ ఫ్రీ, నాకు క్యాన్సర్ లేదు, ఇట్లా నెంబర్ ఆఫ్ ఉదాహరణలు, కొన్ని వేల ఉదాహరణలు ఉన్నాయి. మనం అక్కడ పోతే తెలుస్తుంది ఎందుకు అంతమంది అక్కడికి వస్తున్నారు, వాళ్ళకి ఎట్లా తగ్గిందనేది దానికి సంబంధించిన వాళ్ళు సైంటిస్టులు వాళ్ళు అబ్జర్వ్ చేయాల్సిందే. కాబట్టి వాళ్ళ డాక్టర్లు సైంటిస్టులు కూడా అక్కడికి వచ్చి చూస్తున్నారు వీళ్ళ దగ్గర ఎందుకు తగ్గుతుంది అని. బీబీ నగర్ క్యా బీబీ క్యాన్సర్ హాస్పిటల్లో కూడా కొంతమంది డాక్టర్లు బ్రెయిన్ ట్యూమర్ లాంటి వాటికి, అయ్యా మీరు గోశాల దగ్గర పోండి, వాళ్ళు గోమూత్రంతో దాంతో చేసిన మందిస్తారు, అక్కడ తగ్గుతుంది అని చెప్తున్న ఉదాహరణలు బయటకు కనిపిస్తున్నాయి. కాబట్టి నెంబర్ వన్, నాకు వ్యవసాయానికి అక్కర్లేదు, ట్రాక్టర్ ఉంది, పాల ప్యాకెట్ దొరుకుతుంది, ఆ పాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎన్ని రోజుల తర్వాత వస్తాయి పిండిన తర్వాత, ఇవన్నీ చూస్తే అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇవాళ పిండిన పాలు ఇవాళ మనకి ప్యాకెట్లో రావు. ఎన్ని రోజుల తర్వాత వస్తాయి? గ్రామంలో పిండాలి, సెంటర్కి పోయాలి, సెంటర్ వాళ్ళు అన్ని కలెక్షన్ చేసుకొని సెంటర్ మెయిన్ కేంద్రానికి రావాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో కేంద్రానికి పోవాలి, అక్కడ పాలు చిల్లింగ్ తీసి దాంట్లోంచి వెన్నంతా తీసేస్తారు. ఆ తర్వాత రెండు మూడు రకాల పాలు బయట అమ్ముతున్నారు ప్యాకెట్లు చేసి. ఇవన్నీ మనకు వచ్చేప్పటికి ఎన్ని రోజులు అవుతుందో చూసుకోండి. మరి బర్రె పాలు బాగుంటాయి, చిక్కగా ఉంటాయి, ఛాయ్కి బాగుంటుంది, అందరూ తాగుతున్నారు. కానీ వివేకానందని ఎవరో అడిగితే పాలు ఎక్కువ ఇచ్చే, మంచి పాలు ఇచ్చే జంతువు ఏది అంటేనేమో బర్రె అన్నాడు. మరి ఆవు కదా మీరు ఇట్లా అంటారు ఏంటంటే, ఆవు జంతువు కాదు, ఇది మా అమ్మ అన్నాడు.
కాబట్టి బర్రె పాలకి ఆవు పాలకి తేడా ఏంటి అన్నాం అనుకోండి. సపోజ్ ఒక దగ్గర బర్రె ఆవు రెండు ఒకేసారి ఈనాయి. వాటి సహజ లక్షణం అవి నాకిన తర్వాతనే ఆ రెండు లేస్తాయి. లేచిన తర్వాత ఒక రెండు మూడు గంటల్లో చూస్తే ఆవు దూడ తనకున్నటువంటి ఆ గ్రౌండ్ మొత్తం చెంగు చెంగును ఎగురుకుంటూ పోయి వస్తుంది. బర్రె దూడ ఎప్పుడు ఎగురుతుంది, ఎన్ని రోజుల తర్వాత ఎగురుతుంది అన్నాం అనుకోండి. అంటే గుణాత్మకమైనటువంటి భేదం, బర్రె పాలల్లో ఉండేటువంటి తమో గుణం ఆవు పాలల్లో ఉండేటువంటి సత్వగుణము ఆ పాలు వాడే వాళ్ళల్లో కూడా వస్తుంది. ఒక నాలుగైదు నెలలు ఇవాళ మొదలుపెట్టి మేము ఆవు పాలు తాగటం మొదలుపెట్టాం అన్న తర్వాత నాలుగైదు నెలల్లో ఆ ఇళ్లల్లో వాళ్ళ రిపోర్ట్ ఏంటంటే, మా మెడికల్ బిల్లు తగ్గిపోయింది, ఇంతకుముందు హాస్పిటల్కి పోయేవాళ్ళం, ఇప్పుడు హాస్పిటల్కి ఎవరు పోవట్లేదు. No medicine, no medical shop, no doctor, no injection, no tablet. అదే ఇంట్లోనే ఆవు ఉంటే, ఆవు అంటే ఎక్కడ ఉండాలి? గోడ అవతలు ఉంది, మూడు మూడు ఇళ్ళ అవతల ఎక్కడో ఖాళీ జాగాలో పెట్టాము, ఇంటి వెనకాల కట్టేసుకున్నాము, అయితే పొలంలో ఉంటాయి, వాళ్ళ ప్రభావం తక్కువ ఉంటుంది. అంటే బయట వాడు ఆవు పాలు తాగిన దానికి వాళ్ళ దగ్గర తెచ్చుకున్న ఆవు పాలు తాగిన దానికి ఒకటే. మొన్న ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం క్యాన్సర్ వచ్చింది. ఎవరింట్లో అయితే ఆవులు ఉన్నాయో రోజు ఆవుల దగ్గరికి అయితే ఎవరైతే పోతారో వాళ్ళెవరికి క్యాన్సర్ రాలేదు. ఇట్లా వందల ఉదాహరణలు ఉన్నాయి. ఆవు దగ్గరికి పోయిన వారికి రోగం లేదు, ఆవులున్నా వాటి దగ్గర పోయిన వాళ్ళు మాత్రమే హాస్పిటల్కి పోతున్నారు. కానీ ఒకటి మనకి ఆరోగ్యం అనేది ముఖ్యంగా కనిపిస్తుంది. ఇంకోటి, ప్రతి గ్రామంలో ప్రతి చోట ఏం తెలుసు అంటే ఆవున్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అని తెలుసు. లక్ష్మీదేవి కనిపిస్తుందా అని ప్రశ్న. లక్ష్మీదేవి కనపడటం కాదు, వాళ్ళు ఎవరు హాస్పిటల్కి పోవట్లేదంటే అక్కడ ఏముంది? ఆరోగ్య లక్ష్మి ఉంది. మరి ఇంకేముంది? వాళ్ళ ఇంటికి పోతే తెలుస్తుంది, వాళ్ళకి ధనలక్ష్మి కనిపిస్తుంది. వ్యవసాయం చేసే కుటుంబాలైతే ధాన్యలక్ష్మి కనిపిస్తుంది. ఒక్క ఆవు నయాపై ఎరువు మందు పురుగు మందు వాడకుండా వ్యవసాయం చేయటానికి కావాల్సినటువంటి పురుగు మందులు, ఎరువు ముప్పై ఎకరాలకి ఒక ఆవు సప్లై చేస్తుంది. ఇవాళ ఒకరోజు ఒక ఆవు వేసిన పేడ, మూత్రము ఒక ఎకరాకి ఎరువు, పురుగు మందులు కూడా ఇస్తుంది. కానీ ఇలాంటి విజ్ఞానం మన దేశంలో ఉంది కాబట్టి ఎవరింట్లో అయితే గతంలో ఆవులుండి ఇంటి నిండా ఆవులు ఉండి వాళ్ళు ఆ రోజున ఎవరు హాస్పిటల్కి పోలేదు, ఇన్ని హాస్పిటల్ లేవు, ఊళ్ళో డాక్టర్లు లేరు. ఇవాళ అవన్నీ తీసేసిన వాళ్ళ అనుభవం ఇప్పుడు మళ్ళా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. పాప ఎంతో కష్టపడి శ్రమటోడ్చి వాళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించుకొని రసాయనాల పదార్థాల ద్వారా వాళ్ళ ఆహార పదార్థాల వల్ల అనారోగ్యాలు పాలై వాళ్ళందరూ కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్న డబ్బులన్నీ అక్కడ ఇస్తున్నారు. కాబట్టి మన ఆవు కనుక మళ్ళా గ్రామాల్లో కానీ రైతుల దగ్గర కానీ ఇళ్ళ దగ్గర కానీ మనము తిరిగే మూమెంట్లో ఉంటే నాలుగు నెలల్లో రిపోర్ట్ చెప్పమనాలి. ఇవాళ వాళ్ళు ఆవు పాలు వాడితే ఐదు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత రిపోర్ట్ చెప్పమనాలి. లేదు, ఇప్పటి అప్పటికప్పుడు తీసిన పాలు అవి వెంటనే తాగాలి. ఒక ఐదు నిమిషాల లోపే, మూడు నిమిషాల లోపే తాగాలి. అది అమృతం. గుండె జబ్బులు వచ్చిన వాళ్ళకు కూడా గుండె జబ్బులు తగ్గిన ఉదాహరణలు ఉన్నాయి. ఆవు మూత్రం నూట యాభై రోగాలు తగ్గిస్తే ఆవు నెయ్యి నూట యాభై రోగాలు తగ్గిస్తుంది. అట్లా ఆవు ఇచ్చేటువంటి పంచగవ్యాలు మనము తేనె మిగతాయి కలిపి చేసేటువంటి పంచామృతము, బ్రహ్మాండమైనటువంటి ఔషధాలు మన ఆరోగ్యాన్ని అనారోగ్యం కాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేటువంటి శక్తి గోమాతకుంది. అందుకనే గోవులో ముక్కోటి దేవతలు ఉన్నారంటారు. ఈ ముక్కోటి దేవతలంటే చనిపోయిన తర్వాత కూడా ఒక సంవత్సరం తర్వాత ఆవు నాలుగు లక్షల రూపాయలు ఎరువిస్తుంది. అంటే నలభై యాభై కిలోల నలభై యాభై బస్తాల, కిలోలు కాదు, నలభై యాభై బస్తాలు అంటే ఇరవై ఐదు ముప్పై కిలోల బస్తాలవి అంత ఎరువిస్తుంది. పది ఎకరాలు సరిపోయినంత ఎరువిస్తుంది. ఒక ఆవుని ఎందుకు పంటల బండిని బీడు భూమిలో వదిలేస్తే పది ఎకరాలని ఒక సంవత్సరంలో సాగు భూమిగా మార్చేస్తుంది, సారవంతమైన భూమిగా మారుస్తుంది. ఇంకొక విశేషమైనటువంటి ప్రశ్న ఏంటంటే, ఆవు దగ్గర మనం పూజ చేస్తే, ఆవు చుట్టూ ప్రదక్షిణం చేస్తే ఏమవుతుంది? ఇవాళ రేపు చాలా మందికి ఆరా మిషన్ తెలుసు. ఏంటి ఆరా మిషను? ఒక సైంటిఫిక్ మ్యాగ్నెటిక్ పవర్ ప్రతి జంతువులో ప్రతి మనిషిలో ఎక్కడెక్కడ ఎంత ఉంటుందో చూడొచ్చు. ఈ ఆరా మిషన్ తోటి ఒక ఆవుకి ఎంత ఉందో ఆరాన్ని చూస్తే, ఒక ఫారిన్ కంట్రీలో వాళ్ళు తయారు చేస్తే వాళ్ళు పంతొమ్మిది మీటర్లు ఉంది. దాని చుట్టూ కొంతమంది ప్రదక్షిణ చేస్తే నూట ఇరవై మూడు మీటర్లు పెరిగింది ఆవుకి ఆరా. ఒక మనిషికి చెక్ చేస్తే ఆ మనిషికి రెండు అడుగులు, మూడు అడుగులు, నాలుగు అడుగులు, అసలు నాలుగు అడుగులు తక్కువ, సున్నా దగ్గర నుంచి ఒకటి రెండు మూడు ఉంటే ఎక్కువ.
అట్లాంటిది ఆవు చుట్టూ ప్రదక్షిణం చేయగానే ఆ వ్యక్తికి ఐదారు రెట్లు పెరిగి పన్నెండు అడుగులు, పదిహేను అడుగులు, పదహారు అడుగుల దాకా ఆయన ఆరా పెరుగుతోంది. కాబట్టి ఏం పెరుగుతోంది, ముందెంతుంది, ప్రదక్షిణ చేసిన తర్వాత ఎంత ఉంది, ఆవుకేం మారింది, ఇవన్నీ కూడా మిషన్తో మనం చూడొచ్చు. ఇవాళ రేడియేషన్ రేడియేషన్ పెద్ద సమస్య. ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ప్రతి ఇంట్లో ప్రతి చేతిలో తిరుగుతున్నాయి. చంటి పిల్లలకు కూడా ఫోన్లు ఇవ్వద్దు అంటున్నారు. ఎడిక్ట్ అయిపోతే బ్రెయిన్ డెవలప్మెంట్ తగ్గిపోతుంది అంటున్నారు. ఇళ్లల్లో ఇవాళ ఏ వ్యక్తి కూడా ఫోన్ వాడకుండా లేడు. ఇంకా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ బోల్డ్ ఉన్నాయి. కానీ ఆవు పేడకు ఉండేటువంటి శక్తిని చూస్తే ఈ రేడియేషన్ తగ్గించేటువంటి గుణం దానికి ఉంది. ఇది కూడా ఆరా మిషన్తో మనం చూడొచ్చు. కాబట్టి ఒక ఫోన్కి మన చొక్కా జేబులో పెట్టుకునేదానికి రేడియేషన్ వల్ల గుండెకి ప్రాబ్లం వస్తే, ఇంకో జేబులో పెట్టుకుంటే అక్కడ సమస్యలు వస్తే, దానికి ఆవు పేడ రేడియేషన్, ఆవు పేడను కనుక దాని మీద పెడితే, లేకపోతే ఆ స్టిక్కర్ని పెడితే దాని రేడియేషన్ కూడా జీరో అవుతుంది, లేకపోతే బాగా తగ్గిపోతుంది. ఇది మనం కూడా మనం రకరకాల మీటర్స్ వచ్చాయి, ఈ ఆరా మిషన్తో కూడా చెక్ చేయొచ్చు. ఇప్పటికి చాలా చోట్ల ఆరా మిషన్ తోటి ప్రదర్శనలు కూడా అనేక స్థలాల్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కలుపుకుంటే ఆవున్న ఇంటికి మనం పోతే దాని దగ్గర ఎలాంటి పాజిటివ్ పవర్ ఉంటుంది, ఎంత దూరం ఉంటుంది, ఊహించనటువంటి ప్రభావాన్ని మనం ఆవు దగ్గర చూస్తాం. ఇంట్లో ఆవు ఉంటే మూడు నాలుగు నెలల్లో వాళ్ళ ఇంట్లో అనారోగ్యాలు బంద్ అయిపోతున్నాయి. ఇంట్లో ఆవు ఉంటే ఎరువుల దుకాణం యొక్క అవసరమే లేదు. ఇట్లా అనేక రకాల ప్రభావాలు ఆవుతో ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మళ్ళా ఒక్కసారి మన గ్రామాల్లో ప్రతి ఇంట్లో ఇంటింటికి ఆవు వచ్చిందనుకోండి, ఆ ఊళ్ళో హాస్పిటల్ అవసరం లేదు, పురుగు మందుల దుకాణం అవసరం లేదు, లేకపోతే మెడికల్ షాప్ యొక్క అవసరం లేదు. ఎందుకంటే యాభై రెండు సంవత్సరాలు ఇప్పటివరకు నాకు కనిపించిన వాళ్ళు, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఆవు దగ్గరికి ఇంత ముందు నేను హాస్పిటల్ పోయేది, మందులు తినేది. ఆవు దగ్గరకు వచ్చిన తర్వాత నుంచి ఇంతవరకు నేను హాస్పిటల్కి పోలేదన్న కుటుంబాలు వందలాది కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఆవు మన ఇంట్లో ఎందుకు ఉండాలి? ఆవు ఉంటే ఏమిటి లాభం? ఆవు పేడతో మూత్రంతో తయారు చేసినటువంటి ఎరువులతో కనుక పండిస్తే వాళ్ళ యొక్క రోగాలు జీరో. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆవు. ఈ ఆవులు అన్ని జంతువుల్లాగా ఎనభై మూడు లక్షల జీవరాశుల్లాగా పుట్టినవి కాదు. క్షీరసాగర మథనంలో ఆ దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు అందులో నుంచి అనేకమైనటువంటి వస్తువులు వచ్చాయి. దాంట్లో ఐదు ఆవులు వచ్చాయి. వా ఐదు ఆవుల్ని కూడా మనం విలువైన వస్తువుని ఎట్లా దాచుకోవాలో అట్లా ఒక ఐదుగురు ఋషుల దగ్గరికి పంపించారు. వాళ్ళందరి పేర్లు అవన్నీ ఉన్నాయి. వాటి నుంచి వచ్చిన బ్రీడ్స్ రెండు వందల మూడు వందల బ్రీడ్స్ మన భారతదేశంలో ఉన్నాయి. అన్నీ మూపురం ఉన్న ఆవులే. ఆ ఒరిజినల్ బ్రీడ్స్ ఇవాళ మనం రకరకాల రాజకీయ కారణాలతోటి ఊళ్ళన్నీ ఖాళీ అవుతూ కబేళాలకు తరలించబడుతూ ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి. దీనివల్ల ఆ భూమి పాడైతుంది, వాతావరణం పాడైతుంది, ఉప్పెనలు, తర్వాత సునామీ లాంటివన్నీ వస్తున్నాయి, భూకంపాలు లాంటివి వస్తున్నాయి. ఇవన్నీ కూడా తెలిసేటువంటిది, దాన్ని రూపుమాపగలిగేది మన గోమాత. దానికి భగవంతుడు ఇచ్చిన అద్భుత శక్తి, మీ ఇంట్లో ఉన్న ఆవు మీ ఇంట్లో వాళ్ళకు వచ్చే రోగాన్ని ఒక వారం రోజులు పది రోజుల ముందే అది కనుక్కోగలుగుతుంది. అది బయటికి పోయి మేసొస్తే నలభై యాభై రకాల మూలికలు తింటది. మీకొచ్చే రోగానికి కావలసిన మూలికలు తిని అది రావటం వల్ల ఆ పాలు మూత్రము వాటన్నిటి వల్ల ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరికి రోగం రాదు. ఇట్లాగా ఇవాళ గోసేవా విభాగం అని అఖిల భారత స్థాయిలో పనిజరుగుతోంది. అనేక మంది సైంటిస్టులు ఐఐసిటిలో, యూనివర్సిటీస్లో గోమూత్రంలో బంగారం కనిపెడుతున్నారు. ఆవు పేడలో బంగారం ఉంటుంది. ఆ సూర్యకేతు నాడి వల్ల ఆవుకి శక్తి ఉంటుంది. అది మన అందరం కనుక గమనిస్తే మళ్ళా భారతదేశం తిరిగి పూర్వ వైభవానికి సాధించాలంటే ఇంటింటా ఆవు. జై శ్రీరామ్, జై గోమాత.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.